సోదరులు ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరిమణి మన గోల్మాటి పెద్దలు Sathyavathi Rathod అక్క గారికి, మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా మా సోదరిమణి, ఎందుకంటే ఈ పండుగ ఆడవాళ్ళకి ముఖ్యం కాబట్టి మా సోదరిమణి మాజీ ఎమ్మెల్యే, మాజీ విప్పు గొంగళి సునీత మహేందర్ రెడ్డి గారు, మా సోదరి డిప్యూటీ స్పీకర్గా ఉండి మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మా దేవేందర్ రెడ్డి గారు, టీఎస్పీఎస్సీ సభ్యులు సోదరిమణి సుమిత్ర ఆనంద్ గారు, జడ్పీ చైర్మన్, ఎక్స్ జడ్పీ చైర్మన్లు సోదరిమణి తులా అమ్మ గారు కరీంనగర్, అదేవిధంగా మన కామారెడ్డి మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి శోభ గారు, నిజామాబాద్ ఉమ్మడి జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సోదరుడు దర్వేదార్ రాజు గారు, మా సోదరులు నాతో పాటు ఎమ్మెల్యే ఉన్నటువంటి మా నల్లమల్లి సురేంద్ర గారు ఎల్లారెడ్డి, మా సోదరులు గంప గోవర్ధన్ గారు, విప్లవం వంటి వారు కూడా మాజీ ఎమ్మెల్యే గారు, మా సోదరులు హనుమంత్ షిండే గారు, మాజీ ఎమ్మెల్యే జుక్కల్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మహిళా నాయకులు రాధ గారు, అదేవిధంగా మా లలిత గారు, మా సోదరుమణి మరి ఇన్ఫ్లుయెన్సర్ మా అమ్మాయి మా పావని గారు సోదరుమణి ఎంతో కష్టపడి రాష్ట్రం ఎదుర్కొంటూ మరి ప్రజలు నివేదన చేస్తున్నటువంటి సోదరుమణి, అదేవిధంగా ఉన్నటువంటి నాయకులు సోదరులు జుబేర్ గారు, అదేవిధంగా రత్నకుమార్ గారు, అదేవిధంగా ఇంకా చాలా మంది అంజిరెడ్డి గారు, సోదరులు డాక్టర్ అంజిరెడ్డి గారు, అదేవిధంగా మన ఇంకా చాలా మంది తరలి వచ్చారు. మన సోదరులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, పేరు తీసుకుంటా ఇంకా పేరు రాదు కాబట్టి ఉన్నటువంటి బాన్సువాడ నియోజకవర్గ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, మండలాల నుంచి వచ్చినటువంటి మన టీఆర్ఎస్ పార్టీ నాయకులు, నాతో పాటు వచ్చినటువంటి జడ్పీటీసీలు, ఎంపీపీలు, మాజీ సర్పంచులు, ప్రెస్ సోదరులు, ప్రతి ఒక్కరి పేరు పేరున ఈ బతుకమ్మ సంబరాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చాలా సంతోషం. సోదరులు ముజీబ్ సారి మన జిల్లా కామారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, చాలా చురుకైన నాయకుడు, ఇదంతా చాలా మరి మనం విజయం చేసుకుని నడిపించిన సోదరులు ముజీబ్ గారు, మరి ఇంకా చాలా మంది ఉన్నారు మర్చిపోయారు ఈరోజు కార్యక్రమానికి. ఇది కేవలం మన పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తులకు ఇది శాంపుల్ మాత్రమే. బతుకమ్మ సంబరాలు కేవలం శాంపుల్. కేసీఆర్ గారు అన్న మాటోటి బాజిరెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, మనకు అక్కడ ఉన్న వ్యక్తి మనకు మోసం చేసిపోయిండు, ఆ వ్యక్తి లేకుంటే మనకి ఇబ్బంది లేదు, నీ కేసీఆర్ ఉన్నాడు, మనకు కేటీఆర్ ఉన్నాడు అనే ధైర్యం నింపండి అని మమ్మల్ని పంపడం, మాతో వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా రావడం చాలా సంతోషంగా ఉన్నారు. మనం చూస్తున్నాం, మనం పెద్ద మనిషి రాజకీయాలు మాట్లాడతాను కూడా కానీ చాలా అవసరం ఉంటాడు. ఎందుకంటే ఒక పెద్ద మనిషి మన నియోజకవర్గంలో బాన్సువాడ నియోజకవర్గం నుంచి 2 సార్లు టీఆర్ఎస్ పార్టీ ద్వారా ఎమ్మెల్యే గెలిచి, ఒకసారి స్పీకర్గా, మరోసారి మంత్రిగా పనిచేసిన వ్యక్తి కోట్లాది రూపాయల నిధులు బాన్సువాడ తీసుకొచ్చి తీరా ప్రజలకు మోసం చేసి ప్రజలకు పంగనామాలు పెట్టి పార్టీ విడిచిపెట్టి పోవడం చాలా దురదృష్టకరం. మనం మనం చేస్తున్నాం. అలాంటి నాయకుడికి గుణపాఠం చెప్పాల్సిన అవసరం చాలా ఉన్నారు. ఇవాళ చాలా మంది అనుకుంటాం మనం, ఒక వ్యక్తికి 2 ఆటలు ఉన్నాయి, కానీ 3 ఆటలు ఉన్నాయి. ఒకసారేమో కేసీఆర్ పొగుడుతాడు, తెల్లారి పార్టీ మారి రేవంత్ రెడ్డిని పొగుడుతాడు, మళ్ళీ సుప్రీంకోర్టు ఆర్డర్ చూసి భయపడి నేను పార్టీ మారలేదు, టీఆర్ఎస్ పార్టీ ఉన్నాడు. ఎంత మోసం, మంచి మోసగాడు ఆ వ్యక్తికి బాన్సువాడ ప్రజలందరూ కూడా రుణపడాలని చెప్పాల్సిన అవసరం ఉంది. చాలా మంది బెదిరిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. చూద్దాం, భరిద్దాం, 3 సంవత్సరాలు భరిద్దాం. ఎవరినన్నా మన వాళ్ళని ఇబ్బంది పెడితే వాడి పేరు రాసుకుంటారు. వాడి పేరు రాసుకొని 3 ఏళ్ళ తర్వాత నాకు చెప్తే వడ్డీతో సహా చెల్లిస్తాం. వాళ్ళు ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరు జాగిరి రాని. ఇవాళ నేను చెప్తున్నా ఒకటే మాట, ఎన్ని చేసిన కేసీఆర్ గారు ఆ వ్యక్తికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడు. లక్ష్మీపుత్రుడు అన్నాడు. మరి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు ఆయన. ఇన్ని చేసిన ద్రోహం చేసి సావుదలకు ద్రోహం చేసి పోవడం అనేది అవుతుందో ఆ వ్యక్తికి ఈ పార్టీ మాట లేకుండా ఒక చెడ్డ పేరు వచ్చింది, మంచి పేరు రాలేదు. ఇలాంటి వ్యక్తులను తప్పకుండా తెలియాల్సిన అవసరం ఉంది. నేను చెప్తున్న మాట, ఈ ప్రాంతంలో మేమందరం ఉన్నాం. మా గంపగౌడ ఉన్నాడు, సురేందర్ ఉన్నాడు, షిండే ఉన్నాడు, ప్రశాంత్ రెడ్డి ఉన్నాడు, నేనున్నా, అందరు కూడా చాలా మంది రాకున్నారు. మేమందరం ఉన్నాం. కాబట్టి ఏ చిన్న ఇన్సిడెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జరిగితే ఒక నిమిషంలో వాళ్ళు, ఒక నిమిషంలో వాళ్ళని ఆదుకుంటాం. ఎలాంటి వాళ్ళకు భయపడాల్సిన అవసరం లేదు. ఇవాళ ఇంకా చాలా మంది చేసేది ఇంకా ఒకటి చిన్నది కాదు. వాళ్ళు చాలా పెద్ద ఎత్తున మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా పెద్ద ఎత్తున వాళ్ళు చూసాం. మనం మన పార్టీ పాటుపడితే సంబరాలు చేయగలిగిన వాళ్ళు, సంబరాలు చేసుకున్న వాళ్ళు నాకు సంతోషంగా వచ్చినారు. వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజలు కలలో కూడా కేసీఆర్ మర్చిపోరు. 10 ఏళ్ల కాలంలో ప్రజలకు తండ్రిలాగా, ఒక దేవుడిలాగా ఆదుకున్న వ్యక్తి ఆయన. ఇప్పుడు వచ్చిన పార్టీ ఎట్లా ఉంది? ఇప్పుడు వచ్చిన పార్టీ పచ్చి అబద్ధాల పార్టీ. ఓన్లీ పోలీసుతోనే నడుస్తున్న ప్రభుత్వం. పోలీసు లేకుంటే రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ తరిమి తరిమి కొడతారు ప్రజలు. అలాంటి తరుణం తరుణం వస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నా. మరి ఇవాళ మనకు ఏదైతే జరిగిందో అతి త్వరలో దసరా తర్వాత ఇంతకంటే పెద్ద ఎత్తున కేసీఆర్ ప్రోగ్రాం పెడుతున్నాం కూడా. కేసీఆర్ రాబోతున్నాడు, కేటీఆర్ వస్తే బండారం మొత్తం బయటపెడతారు. అప్పుడు ఇంకా బాగుంటుంది, తక్కువ వచ్చింది ప్రజలు. ఇంకా ఆ రోజు ఈ గ్రౌండ్ సరిపోరు, మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది. అలాంటి కార్యక్రమం త్వరలో పెడతామని కూడా తెలియజేస్తూ నాకు చాలా సంతోషం. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా అక్కలకు, మా చెల్లెలకు, మా అన్నలకు, మా తమ్ముళ్లకు, పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇప్పుడు సోదరమణి మాజీ మంత్రివర్యులు మరి సత్యవతి రాథోడ్ గారు మరి వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వడం.
అందరికీ నమస్కారం. ఈరోజు 5వ రోజు అట్ల బతుకమ్మకు బాన్సువాడలో జరుపుకునే గొప్ప అవకాశం కల్పించిన మా అన్నలు, ఇప్పుడే అనేక విషయాలు మాట్లాడిన పెద్దలు అన్న బాజిరెడ్డి గోవర్ధన్ గారికి, మా అన్న వేముల ప్రశాంత్ రెడ్డి గారికి, గంప గోవర్ధన్ గారికి, షిండే గారికి, అన్న రాజన్న గారికి, మా సోదరి మల్లు పద్మక్క గారికి, సునీతక్క గారికి, ఉమక్క గారికి, సుమిత్ర గారికి, అందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే మీడియా మిత్రులకు కూడా. మాట్లాడొద్దు అనుకున్నాను కానీ నాకు కూడా బాగా కడుపులో మంటుంది. పండుగ సంబరం ఏందో కానీ నేను ఇక్కడికి 2 సార్లు మంత్రిగా కేసీఆర్ గారు ఆదేశిస్తే వచ్చి ఈ నియోజకవర్గానికి మీ గిరిజనులు ఉన్నారు, ఎక్కువ నిధులు ఇవ్వాలి అని చెప్పి ఇస్తే నేను మంత్రిగా 2-3 సార్లు వచ్చిన, అందుకనే మాట్లాడాలనుకుంటున్నా. నిజంగా ఈరోజు రాష్ట్రంలో 5వ రోజు బతుకమ్మ జరుగుతుంది. మా సోదరులు మీడియా వాళ్ళు అడుగుతున్నారు ఎట్లుంది అంటే కొంత మరి బాధ కొంత సంతోషంలో అవుతుంది. సంతోషం ఏంటి అని అంటే, 5 రోజులుగా మేము వివిధ జిల్లాలకు వెళ్తున్నప్పుడు, మేము అధికారంలో లేనప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కూడా రాని మాకు స్వాగతం లభించిన స్వాగతం కానీ వచ్చి మరి పాల్గొన్న మహిళల ఉత్సాహం చూస్తా అంటే చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ కేసీఆర్ రావాలని, రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు ఆనవాళ్లు లేకుండా చేస్తా అని తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ లేకుండా చేసింది. రేవంత్ రెడ్డి తరం కాదు, ఆయన అయ్య తరం కాదు, మళ్ళీ ఆ బతుకమ్మ రావాలి, కేసీఆర్ రావాలని ఈరోజు తెలంగాణ మహిళ అనుకుంటుంది. మరి అందుకనే బతుకమ్మ ఇవాళ నిన్న పుట్టింది కాదు, చరిత్ర తెలియనోడు, ఏ రోజు తెలంగాణ అనని వాడు, తెలంగాణ ప్రజల కష్టాలు, తెలంగాణ రైతాంగం కష్టాలు తెలియని వాడు ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బంది పడతారో రేవంత్ రెడ్డి సర్కారులో మనం చూస్తా ఉన్నాం. కేసీఆర్ ఒక రైతు బిడ్డ, ఒక పేదల పెన్నిది కాబట్టి పేదవాళ్ల కష్టాలు తెలుసు, ప్రాంతాల ఇబ్బందులు తెలుసు కాబట్టి అందరి కష్టాలు తనే అనుకొని ఒక ఇంట్లో తండ్రిగా, పెద్ద కొడుకుగా, ఒక అన్నగా అన్ని రకాల పాత్రలు పోషించి అందరి మన్ననలు అందుకొని తెలంగాణ ఉన్నంత వరకు కేసీఆర్ ప్రతి తెలంగాణ గుండెల్లో ఉంటాడు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి బతుకమ్మ మనమందరం తెలంగాణ సంస్కృతికి మరి సాంప్రదాయాలకు ఒక గొప్ప నిదర్శనం. ప్రతిరోజు దేవుణ్ణి పూలతో కొలుచుకుంటాం, కానీ పూలనే దేవుడిగా కొలుచుకొని మహిళలందరూ గౌరమ్మను వివిధ రూపాల్లో, వివిధ రోజుల్లో, వివిధ రకాలుగా కొలుచుకునేటువంటి పండుగ బతుకమ్మ. తెలంగాణ ఉద్యమంలో భాగమైంది. తెలంగాణ పోరాటం కేసీఆర్ చేస్తున్న రోజు తెలంగాణ మహిళ బతుకమ్మని ఇన్ని రోజులు పూజలు తీసి మరి అందుకున్న మరి కేసీఆర్ ఉద్యమంలో నేను కూడా భాగం కావాలనుకొని ఆడపిల్లల చేతిలో ఆయుధంగా మారి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో భాగమైన బతుకమ్మను కేసీఆర్ గారు గొప్పగా.